హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు మామిడికాయ మజ్జిగ చారు చేసిన అనమాట. మామిడికాయ మజ్జిగ చారు చేయడానికి కావాల్సిన పదార్థాలు, చేసే విధానం అయితే చెప్తున్నా. ఇక్కడైతే నేను ఒక వాటర్ గ్లాస్ పెరుగు తీసుకున్నా, గట్టి పెరుగు అనమాట. వాటర్ గ్లాస్ పెరుగు తీసుకున్నా అనమాట. ఒక గిన్నెలో వేసేసి పెట్టేసుకున్నా. తర్వాత మనకి ఇక్కడ అయితే ఇంగ్రీడియంట్స్ ఒక రెండు టీ స్పూన్ల పుట్నా పుట్నాల పొడి, ఒక టీ స్పూన్ కొబ్బరి పొడి, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ ఆవాల పొడి, ఐదు పచ్చిమిర్చి పచ్చిమిర్చి రెండు ముక్కలు చేసుకున్నా, ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు. తర్వాత మామిడికాయ తురిమి పెట్టుకున్నా అనమాట. చూడండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజు ఉందన్నమాట మామిడికాయ తురుము. అయితే ఇప్పుడు మనమైతే ఏమేమి చేసుకోవాలనేది నేను ప్రాసెస్ చూపిస్తా. చూడండి, మామిడికాయ తురుము అయితే అందాజగా పెట్టేసుకున్నాను అనమాట. పులుపును బట్టి పెట్టేసుకోండి మీరు కూడా. తర్వాత మనమైతే ఇక్కడ పెరుగు తీసుకున్నాం కదా, పెరుగు అయితే గట్టిగా ఉందన్నమాట. గట్టిగా ఉంటే గట్టిగా ఉంటే ఏమవుతుందంటే మనం వాటర్ కలుపుకోవడానికి చాయిస్ ఉన్నట్టు అనమాట. అయితే నేను ఇప్పుడైతే గట్టి పెరుగే తీసుకున్నా. ఒకవేళ కొంచెం పెరుగు నీళ్ళలాగా ఉంటే మాత్రం మీరు చూసేసుకొని వేసుకోండి. ఫస్ట్ అయితే మనం మిక్సీ జార్లో మామిడికాయ తురుము ఉంది కదా, మామిడికాయ తురుము మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. కొబ్బరి, పుట్నాల పొడి, ఆవ పొడి, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు అన్నీ అయితే వేసేసుకున్నా నేను. ఇప్పుడు అవి మిక్సీకి వేసుకోవాలన్నమాట. మిక్సీకి ఫైన్ పేస్ట్ లాగా వేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే మొత్తం మంచిగా మెదగలేదు కాబట్టి నేనైతే వాటర్ వేసుకుంటున్నా. నాకు పెరుగు ఎట్లాగూ గట్టిగా ఉంది కాబట్టి వాటర్ వేసుకోవాలి కాబట్టి ఇందులో వాటర్ వేస్తున్నా అనమాట. పెరుగు నీళ్ళలాగా ఉంటే మాత్రం పెరుగు వేసుకొని డైరెక్ట్ మిక్సీకి వేయండి. ఇప్పుడైతే నేనైతే కొంచెం వాటర్ వేసుకొని మిక్సీకి వేసుకున్నా కదా, ఆ మిక్సీకి వేసుకున్న మిశ్రమం అయితే నేను పెరుగులో వేసేసుకున్నా. చూడండి, ఇక్కడ పెరుగులో వేసేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకున్నా అనమాట. ఎందుకంటే గట్టిగా ఉంది కదా పెరుగు, అందుకోసమని వాటర్ వేసుకున్నా. చూడండి, ఇప్పుడైతే నేను బీటర్తో అయితే నేను బీట్ చేసుకుంటున్నా. బీటర్తో అయినా చేయొచ్చు, మిక్సీలో అయినా వేయొచ్చు, అది మన ఇష్టము. ఇప్పుడైతే ఇట్లా మనం ఇట్లా బీటర్తో చేసుకోవాలి. చూడండి, ఒక ఒక ఐదారు సార్లు అయితే మనం మిక్సీలో అయితే తిప్పేసుకోవాలన్నమాట. అంటే మనం వేసుకున్న మిశ్రమము తర్వాత పెరుగు కూడా అంతా కలిసిపోయి ఒక లిక్విడ్ లాగా రావాలన్నమాట. అంటే మజ్జిగ లాగా రావాలి మనకి. ఇట్లయితే ఈ రకంగా అయితే మనం వేసుకోవాలి. చూడండి, మనకు ఒకవేళ మజ్జిగ అయినా పర్వాలేదు, పెరుగైనా పర్వాలేదు, కన్సిస్టెన్సీ మాత్రం ఈ రకంగా ఉండాలన్నమాట మనకు. నేను పెరుగు తీసుకున్నందుకు వాటర్ వేసుకున్నా, మీరైతే మజ్జిగ ఒకవేళ మజ్జిగనే తీసుకుంటే మాత్రం కన్సిస్టెన్సీ ఈ రకంగా చూసుకుంటే సరిపోతుంది. నేనైతే అదంతా మజ్జిగ మిశ్రమం అంతా నేనైతే ఒక గిన్నెలో అయితే వేసేసుకున్నా. చూడండి, ఇంత థిక్నెస్ ఉంటే సరిపోతుంది అనమాట. మన మజ్జిగ చారు థిక్నెస్ అంటే మజ్జిగ ఎట్లా ఉంటుందో, చిక్కటి మజ్జిగ ఎలా ఉంటుందో అలా ఉంటే సరిపోతుంది. నేను ఫస్టే పోపు వేసి పెట్టుకున్నాను అనమాట. పోపులో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి అయితే నేను పోపులో వేసేసి పెట్టుకున్నా. పోపు అయితే మనం మజ్జిగలో అయితే వేసేసుకుందాము. చూడండి, నేను పోపు అయితే మజ్జిగలో వేసేసుకున్నా. పోపు వేసుకున్నాక ఇంత ఇంకా కలర్ఫుల్గా ఉంది కదండి. ఈ ఏమంటారు, మామిడికాయ మజ్జిగ చారు అయితే మస్తు టేస్ట్ ఉంటుంది అనమాట. అంటే సింపుల్ ప్రాసెస్, కొంచెం డిఫరెంట్ మెథడ్ అనమాట. బాగుంటుంది అని చెప్పి పుల్లగా తినే వాళ్ళకి మాత్రం మంచి టేస్ట్ తోటి మంచిగా నచ్చుతుంది అనమాట. చూడండి, సూపర్గా కలర్ఫుల్గా రెడీ అయిపోయింది మామిడికాయ మజ్జిగ చారు అయితే. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.